ఇస్తున్నావా? ఈరోజు నువ్వు పేమెంట్ చేస్తుంది ఎంత? ఆ రోజు కంపెనీయే ఈరోజు సప్లై చేస్తుంది. ఆ రోజు టెండర్లు మీరు ఇచ్చినటువంటి టెండర్లే ఈ రోజుకి నడుస్తుంది. మరి ఇంత అపచారం చేస్తున్నటువంటి చంద్రబాబు గారి యొక్క ఈ కుట్రని భగ్నం చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు ఈ వ్యవహారాన్ని తీవ్రంగా ప్రతిఘటించాలి, తీవ్రంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తీవ్రంగా నిజమేంటో తెలియపరచాలి. అధికారం ఉంది కదా అని ఫ్లెక్సీలు వేసుకుంటే ప్రజలే ఉమ్మి వేస్తున్నారు వాళ్ళ మీద. దానిలో కల్తీ లడ్డులు జరిగినటువంటివి ఇచ్చారని రాసి పెట్టారు. దానిలో ఎవరు చూశారు? ఏ లడ్డులు పరీక్షించారు? ఏ ఇక్కడ ఉన్నటువంటి వారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి వారు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి వారు కానీ చూసారా? కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ హిందూ మతాన్ని రెచ్చగొట్టి రాజకీయం చేస్తున్నారు అని ఈ విధంగా అనుకోవాలా? మరి వారికి బాధ్యత లేదా? ఒక దేవుని విషయంలో ఈ కూటమి చేస్తున్నటువంటి కుట్రలపై వారు స్పందించరా? కాబట్టి అన్ని పార్టీలు కలిపి మోసం చేస్తుంది అనేది వాస్తవం. దీన్ని ప్రజలందరూ గమనించాలని ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేదానికి అవకాశం కల్పించినటువంటి ఇన్ఛార్జి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కేంద్రంగానే అబద్ధాలను తిప్పికొట్టాలి, ఈ కేంద్రంగానే తప్పుడు ప్రచారానికి మనం తెరవేయాలి. కాబట్టే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రతి అంశాన్ని కూడా రానున్న రోజుల్లో లేవనెత్తుతుంది. వాళ్ళు ఫ్లెక్సీలు తొలగించకపోతే మనమే తొలగిద్దాం. అన్నగారు చెప్పారు కాబట్టి వారికి సమయం ఇవ్వండి. తొలగించకపోతే ఖచ్చితంగా మనమే తొలగిద్దాం. మనకున్నటువంటి బలం ముందు, మన ఓటర్లకు ఉన్నటువంటి తెగింపు ముందు ఇవన్నీ ఫ్లెక్సీలు ఒక లెక్క కాదు. ఎంతోమంది జైలుకి వెళ్ళారు, ఎవరన్నా ఆగారా? రెండు వందల ఇరవై రోజులు పైచిలుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ గారు, అనేక మంది ఉద్దండుల్ని పంపించారు. ఎవరన్నా భయపడ్డారు? వాళ్ళు బయటకు వచ్చి ఎలా మాట్లాడుతున్నారు? ఇంకా బలంగా మాట్లాడుతున్నారు, ఇంకా శక్తితోటి మాట్లాడుతున్నారు, ఇంకా ధైర్యంతో మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు చేసేది ఏమీ లేదు. మీ కేసులకి ఎవడూ భయపడడు. మీరు చేసే పాపాలని, తప్పుల్ని ఎండగడుతూనే ఉంటాం. Thank you.